76వ గణతంత్ర దినోత్సవం రోజు ప్రజాస్వామ్యం రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని ప్రతి భారతీయుడు గుర్తు చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ అన్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో జాతి సమైక్యత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని నేటి పాలకులు తూట్లు పొడుస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుధీర్, లీగల్ సెల్ అధ్యక్షులు సుధీర్, విజయపాల్, జవహర్ బాబు, సుభాని తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద యుద్ధం చేస్తుంది. మన భవిష్యత్తు కోసమే, మన బిడ్డల భవిష్యత్తు కోసమే అని చెప్పని ప్రజలందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటూ గుంటూరు జిల్లా పౌరులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. బలహీన వర్గాలు, ముఖ్యంగా దళితులు ఈ దేశంలో స్వతంత్రాన్ని కోల్పోతారేమోననే ఒక భయంలో మరి ఆనాటి మహాత్ముల్ని, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, గాంధీజీ గారిని, నెహ్రూ గారిని, బోస్ గారిని, వీళ్ళందరినీ తలుచుకుంటా కూడా ఈరోజు జాతీయ జెండాకి వందనం చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యువత గమనించాలి, ఈ దేశం ఎటువైపు నడుస్తూ ఉంది, మన భవిష్యత్తు ఎటు నడుస్తూ ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నప్పటికి కూడా మాలాంటి యువత ఒక రకమైనటువంటి భయంలో, ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలో కూడా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఇవి నేను ఎందుకంటా ఉన్నానంటే, ఈనాడు ఈ దేశంలో బీజేపీ పరిపాలనని ప్రజలందరూ గమనిస్తారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో సౌబల్యంగా ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఒక రాజ్యాంగం నిర్మించాలని చెప్పి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు 299 మంది ఉన్నటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చైర్మన్ చేసి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ పరిశీలించి ఈ రాజ్యాంగాన్ని మరి అంబేద్కర్ గారు సుదీర్ఘమైన రాజ్యాంగాన్ని నిర్మించారు. అంతటి మహనీయుడు అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని మొన్న జరిగిన రాజ్యసభలో అమిత్ షా గారు అవమానించడం అనేది ఒక అంబేద్కర్ గారికి మాత్రమే కాదు, ఈ యావత్ భారతదేశంలో ప్రతి పౌరుణ్ణి అమిత్ షా గారు అవమానించినట్టే. మరింత గొప్ప రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు ఈరోజు ఒక సామాన్య వ్యక్తి ఛాయ్ వల్ల ప్రధానమంత్రి అన్నా కూడా దానికి కారణం కూడా ఈ రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగం నిర్మించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అంబేద్కర్ అంటే రాజ్యాంగం, రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు. ఈ రాజ్యాంగమే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, ఈ మూడింటి మీద రాజ్యాంగం అంతా ఏర్పడుతుంది. మరి అట్లానే ప్రభుత్వ రంగాలుగా.